ఓం నమ శివాయ నమః. జాయ్ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతే సతే పలయ బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 సుహ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వవసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూను మాసమున ఈ జూన్ నెలలో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ఈ నెలలో అనుకోకుండా శుక్రదశ రెండవ తారీఖున శుక్రదశ మారిన దానివల్ల ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి కలిసి వస్తుంది, ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి అదృష్టయోగం పట్టబోతుంది, మరి ఇలా స్థితిగతులు ఏమిటి, ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, అష్ట ఐశ్వర్య యోగం ఎలా ఉందనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం మిధున రాశి ఫలితాలు జూన్ నెల. మరి ఈ జూన్ నెలలో మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం ఎలా ఉందా అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. మృగశిర నక్షత్రము మూడు నాలుగు పాదములు అనగా, ఆరుద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, పూర్వస్థో నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు అనగా కలిస్తేనే మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఏ కార్యక్రమైనా కానీ ధైర్యంగా పరిస్థితులు ప్రభావం ఎదుర్కోవాలి. ఎందువల్ల అంటే కొన్ని కార్యక్రమాలు మనల్ని లేనిపోయిన సికాకులు మనల్ని ఇబ్బంది పెట్టి మనశ్శాంతి లేకోకుండా చాలామంది మనతో చాలామంది ఆటలాడుకునే వాళ్ళు చాలామంది ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మీరు ఈ టైంలోనే మీరు ధైర్యశక్తితోని మీరు ముందు అడుగు వేయాలి. అబ్బా మనకి ఏది కాలేదులే అని మీరు వెనకడుగు అనేది వేయొద్దండి. మరి నిరుద్యోగులకి శుభవార్త. ఈ నెలలో నిరుద్యోగులకి మంచి ఉద్యోగ లక్షణాలు, పెద్ద పెద్ద స్థాయిలో ఎదగాల్సిన ఆ భగవంతుడు దయ వల్ల వాళ్ళకి శుభ కార్యక్రమాలు కానీ, కళ్యాణాలు కానీ, ఉద్యోగాలు కానీ వాళ్ళకి ఎదురయ్యే మార్గాలు కూడా శుభవార్త వినబోతున్నారు. మరి ప్రమోషన్లో జయం సాధించాల్సిన విజయము కనబడుతుంది. మరి తల్లిదండ్రులకి ఆరోగ్య సమస్య ఒకటి కనబడుతుంది. తల్లిదండ్రులకి ఆరోగ్య సమస్యని కొంచెం ఆలోచన చేయాలి. మరి విదేశాల ప్రయాణాలు అనుకూలంగా ఉన్నాయి, దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేవు. విద్యార్థులకి మంచి విద్య, విదేశాల ప్రయాణము అభివృద్ధిగా కనబడుతుంది. మరి వ్యాపారస్తులకి విజయం సాధించాల్సిన కల ఉంది ఈ నెలలో. ఎక్కువగా పార్ట్నర్స్ అనేది ఎక్కువగా పెట్టకూడదు. వాళ్ళు ఏ కార్యక్రమమైనా సొంతంగా పెట్టుకోవాలి. సొంతం పెట్టుకున్న దానివల్ల మంచి కార్యక్రమాలు విజయవంతం అయ్యే మార్గాలు ఉన్నాయి. మరి ఈ నెలలో కొంత ఆరోగ్య సమస్యలో బాడీ పెయిన్ సమస్య రాబోతుంది. కాబట్టి మీరు కొంత జాగ్రత్త మీరు తీసుకోవాలి. తీసుకున్నట్టుగైతే మీకు చాలా వరకు విజయం అనేది కనబడుతుంది. మరి మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి, సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి, మార్కెటింగ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, రియల్ ఎస్టేట్లో ఉండవలసిన వాళ్ళకి మంచి శుభ శుభవార్త, మంచి మంచి కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే ఉన్నాయి. మరి పెళ్ళిళ్ళు, గృహ ప్రవేశాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. వైవాహిక జీవితంలో కూడా విజయవంతమయ్యే మార్గం కూడా కనబడుతుంది. మరి వీళ్ళు చేయాల్సిన పరిహారము సూర్యుడికి నమస్కారం చేయాలి. మనకి కనబడేది సూర్యుడు. భగవంతుడు అంటే ఏ రూపంలో ఉంటాడు, ఎక్కడ ఉంటాడు అనేది మనకి తెలవదు. ఫలానా దుక్కునుంటాడు, ఫలానా దుక్కును ఉండడు అనేది ఉండదు. భగవంతుడు అనేది సర్వంతర్యామి. కాబట్టి భగవంతుడు మనకి ఫస్ట్ పొద్దున్న లేగానే మనకి కనబడేది సూర్యుడి రూపంలో మనకు కనబడతాడు. మరి ఆ సూర్యుడు అనేది మనం నమస్కారం చేసుకొని పొద్దున్న లేచి మీకు మనసులో ఉన్న కోరికల్ని ఆ సూర్యుడికి నమస్కారం చేసుకునేట్టుకైతే ఆదిత్య హృదయం అనగా ఆ మంత్రాన్ని మీరు చదవాలి. ఆ ఆదిత్య హృదయం అక్షరాన్ని, ఆ మంత్ర అక్షరాన్ని మీరు చదివినట్టుకైతే అద్భుతమైన విజయాల్ని మీరు సాధిస్తారు. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. చెయ్యాల్సిన పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? మీరు తప్పకుండా మీ ఇంట్లో కానీ, మీ ఒంట్లో కానీ, మీ మీద కానీ, మీ పిల్లల మీద కానీ, ఎలాంటి మీద ఉన్నా కూడా, ఎలాంటి సమస్య కూడా ఆ సమస్యకి మనం పరిష్కారం అనేది చెప్పి దానికి ఒక మంచి పరిహారం అనేది మేము చెప్పగలుగుతాము. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము.
ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ యోగము, పూజా యోగము, స్థాన యోగము. మరి ఉత్తరాపాద నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు అనగా, హస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, చిత్తా నక్షత్రము ఒకటి రెండు పాదములు అనగా కలిస్తేనే కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయములో పద్నాలుగు, ఖర్చులో రెండు. అంటే ఆదాయం చాలా బాగుంది, ఖర్చు తక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమైనా కూడా మనసులో ఉన్న విషయాల్ని బయటికి చెప్పకూడదు. పార్ట్నరు ఎక్కువగా ఉండకూడదు. పెద్దవాళ్ళు ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా తొందరపాటు అనేది వీళ్ళకి ఉండకూడదు. మరి రాజపూజిత చూస్తే ఆరు, అవమానాలు ఆరు. అంటే ఆరు మంది గౌరవించారనుకోండి, ఆరు మంది మనల్ని దూషిస్తుంటారు. అందువల్ల మీరు ఏ కార్యక్రమంకి వెళ్ళినా, ఏ పనికి వెళ్ళినా మీ ప్లానింగు, మీ ఐడియా ఎదుటివాడికి ఏ విషయం చెప్పకూడదు. పని అయిన తర్వాతే చెప్పుకోవాలి. కానీ పని కాకముందు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ, బంధువు కానీ, మిత్రుడు కానీ ఎవరికి చెప్పి చేయకూడదు. మరి ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి శత్రువులపై మంచి విజయం సాధించాల్సిన యోగము. మరి విద్యార్థులకి మంచి విద్య, విదేశాల ప్రయాణము, అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి వ్యాపారదారులకి మరి వీళ్ళు చేయాల్సిన వ్యాపారంలో భాగ్యస్వా చేయాల్సిన కార్యక్రమాలలో కొంత తొందరపాటు అనేది ఉండకూడదు.